అందరికీ నమస్కారం. డాక్టర్లకే డాక్టర్ తయారయ్యారు. ఇంకా మనం ఏమి మాట్లాడలేం. దీనిని ఏ విధంగా అభివర్ణించాలో నాకైతే అర్థం కావట్లేదు. ఈసారి మీ దగ్గరే సలహా తీసుకుందామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. డాక్టర్లంతా ఇంకా చాప చుట్టేయాల్సిందే, వాళ్ళ బతుకు బస్టాండే ఇంకా వాడుక భాషలో మాట్లాడాలంటే. సో ఏదైనా కానీ మనకు తోచింది ఇంకొక విధంగా చెప్పాలని ట్రై చేస్తాం, అంటే డిఫరెంట్గా చెప్పాలని ట్రై చేస్తాం. సో ఈరోజు రెండు విషయాలతో మొదలు పెడుతున్నాను. ఎందుకు ఆ విషయాలు చెప్పా అన్నది మీకే లాస్ట్లో అర్థమవుతుంది. ఫస్ట్ది ఒక యుగల గీతంతో మొదలు పెడుతున్నాను. నాకు తెలిసి ప్రేమదేశం సినిమాలో వచ్చిన పాట అది, డాక్టర్లకు సంబంధించింది. హలో బాబు హార్ట్ మిస్ ఆయే, ఏఐతోనే బీటు మొదలాయే అని చెప్పేసి పడిపోయిన హార్ట్ను, ఆగిపోయిన హార్ట్ను కూడా ఏఐతో మొదలు పెడతాను అని చెప్పారు ChandraBabuNaidu గారు. ఇంకొక విషయం కూడా అండి, రెండవది ఏంటంటే సోషల్ మీడియాలో నేను ఇది బాగా చూస్తూ ఉంటాను. ఎవరైనా అతి చేస్తే ఒక కామన్ డైలాగ్ ఉంటుందండి. అబ్దుల్ కలాం గారు కలలు కనమన్నారు, కథలు మింగమని లేదు అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది. సో ఇప్పుడు నేను ఎందుకు వాడుతున్నాను అంటే నాకు గుర్తుకొచ్చింది కాబట్టి చెప్తున్నా, ఎవరి కోసమో కాదండి, వాళ్ళకి చెప్పేంత రేంజ్ మనది కాదన్నది నా అభిప్రాయం. ఏదైనా మామూలు మనుషులకు చెప్పొచ్చు, కానీ దైవాంశ సంభూతులు బ్రాకెట్లో అని వాళ్ళు ఫీల్ అవుతుంటారు. అటువంటి దైవాంశ సంభూతులకు మనం చెప్పలేం, మన వల్ల కాదు, మన రేంజ్ కాదు. Coming to the point, ChandraBabuNaidu గారికి ఉన్నట్లుండి ఇప్పుడు ఏఐ అయిపోయింది, డ్రోన్స్ అయిపోయాయి, సెల్ ఫోన్స్ అయిపోయాయి, కంప్యూటర్స్ అయిపోయాయి, నేషనల్ హైవేస్ అయిపోయాయి, పాలిటిక్స్ అయిపోయాయి, ఇంకా నెక్స్ట్ డాక్టర్ల మీద పడతాను అని చెప్పేసి తాను ఒక వైద్యుడిని లేకపోతే వైద్య వృత్తిని మొదలుపెట్టింది నేనే అన్న రేంజ్లో ఆయనే మాట్లాడుతున్నారు, మనం కాదు. ఇప్పుడు మనం ఏదైనా కల్పించి చూపించామనుకోండి మన తప్పు అవుద్ది, ఆయన మాట్లాడింది మనం చెప్పామనుకోండి ప్రజలకు వాస్తవాలు చెప్పినట్టు అవుతుంది. సో మొన్న ఏదో డాక్టర్ గురించి మాట్లాడారు, ఈరోజు డాక్టర్ల గురించి మాట్లాడారు, ఎందుకు మాట్లాడుతున్నాడో నాకు తెలియదు, ఇంకా ఏం ఉద్దేశం ఉందో మనకు తెలియదు, ఇంకా ఆ మాటలకు జాకీలు ఎలా వస్తాయో మనకు తెలియదు, కానీ వాస్తవాలు ప్రజలకు చెప్తాం. ఫస్ట్ది ఏంటంటే మొన్న ఏదో నేనే ఒక డాక్టర్ని అనేసి ఆయన ఏదో మాట్లాడాడు. అంటే ఇప్పుడు ఎన్టీ రామారావు గారు, జస్టిస్ చౌదరి, తాండ్ర పాపారాయుడు ఆయనైనా ఏమో నాకు తెలియదులే, బొబ్బిలి పులి, లేకపోతే పుణ్యభూమి నాదేశం పాట పాడతాడు, ఇట్లా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క క్యారెక్టర్ చేసుకుంటూ ఆ క్యారెక్టర్లోకి పరకాయ ప్రవేశం చేసుకుంటూ ఆయన గొప్ప నటుడిగా కీర్తి గడించారు. సో ChandraBabuNaidu గారు ఆయన పార్టీని లాక్కున్నాడు కదా, సో పార్టీని ఒకటే ఎందుకు లాగాలి, ఆయన వేసిన వేషాలు నేను నిజ జీవితంలో వేస్తాను అని అనుకున్నాడో ఏమో నాకు తెలియదు, కానీ నేను డాక్టర్ని అని మొన్న కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు, అంటే పాట్ బ్రేక్ చేశాడు. ఫస్ట్ ఆ వీడియో చూడండి ప్లీజ్, వెరీ ఇంపార్టెంట్.
మీరు చూస్తే నాకు అనుభవం ఉంది.
Very good.
అన్నీ తెలిసిన డాక్టర్ని, నాకే నాడి అంతుపట్టలేదు.
ఓ.
మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి.
పెట్టుకుంటా, పెట్టుకుంటా.
అంటే అన్ని రోగాలతో రాష్ట్రాన్ని ఎక్కడికక్కడ భ్రష్టు పట్టించే పరిస్థితికి వచ్చారు. ఇప్పటికి కూడా మీరు అనుకుంటారు అన్నీ అయిపోతున్నాయని. చాలా కష్టపడుతున్నాం.
నాకు తెలిసి అభినవ డాక్టర్ అయిన చంద్రబాబు గారు ఆర్థిక వ్యవస్థని కోట్ చేస్తూ మాట్లాడేట్టున్నారు. మళ్ళీ మీరు వక్ర భాషని చెప్పారు, వంకర మాటలు మాట్లాడారు అని చెప్తారు. మేమే చెప్తున్నాం, ఏదో ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడుతున్నాను చెప్పడానికి నేనే డాక్టర్ అయ్యాను, నాకే నాడి అంతు చిక్కడం లేదు అని చెప్పాడు. ఆ డాక్టర్ అనే మాట వచ్చిందా లేదండి? That is most important. So Chandrababu గారు ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడుతున్నంట, ఎవరో భ్రష్టు పట్టించారంట, రోగాలు తెచ్చారంట. ఎవరు తెచ్చారో ఏందో అది చంద్రబాబు గారికి తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. It's not ఏమంటారు రాకెట్ సైన్స్, ఎవరికైనా ఇట్టే అర్థమైపోతుంది. చంద్రబాబు మాటలు నీటి మీద రాతలు అని చెప్పేసి నేను చెప్పడం కాదండి, మీ అందరికీ గుర్తూనే ఉంటుంది. 3 ఇన్సిడెంట్లు చెప్తాను. 3 ఇన్సిడెంట్లు చెప్పే ముందు ఆ మూడవ ఇన్సిడెంటే ఫస్ట్ వీడియోగా చూపిస్తాను, తర్వాత 3 ఇన్సిడెంట్లు చెప్తాను. మీరు అవునా, నిజమా, నిజమే కదా అంటారు, నాది బాధ్యత. ఇప్పుడు ఇంకా డాక్టర్లని వేస్ట్ అని చెప్పేసి ఏకవాక్య తీర్మానంతో డాక్టర్లను అందరినీ పూచిక పుల్లలాగా తీసి పడేస్తున్నారు. ఒక్కసారి వినండి.
ఈరోజు డాక్టర్లు సగం నాలెడ్జి, రోగం ఒకటి, ట్రీట్మెంట్ ఒకటి, అవునా కాదా? ఓసారి డాక్టర్ల వల్ల లేనిపోని సమస్యలు వస్తున్నాయి. రాంగ్ డయాగ్నోస్ చేసి రాంగ్ మెడిసిన్ ఇస్తే ప్రమాదాలు పడతాం. ఏఎన్ఎంలు ఉన్నారు, వాళ్ళు డాక్టర్స్ కాదు. రేపు రాబోయే రోజులు అందరినీ ఆన్లైన్లో పెట్టి ఏ పేషెంట్కు ఏ సమస్య ఉన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీకు సరైన వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా. మీరు నేరుగా డాక్టర్ని కలవాలంటే, మీకు ఏ డాక్టర్ కావాలంటే ఆ డాక్టరే అపాయింట్మెంట్ ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటాం. ఆన్లైన్లోనే అపాయింట్మెంట్ ఇప్పిస్తాం, మీరు పోయి ఇది చేసుకోవచ్చు. మీ
ఎప్పటి నుంచో ఆన్లైన్లో సినిమా టికెట్లు దొరుకుతున్నాయి. ఇప్పుడు ఆన్లైన్లో అపాయింట్మెంట్లు ఇప్పించేది అదొక పెద్ద విశేషం అండి. ఆన్లైన్లోనే ట్రీట్మెంట్ అయిపోద్దంట. మళ్ళీ పాట పాడేదా? హలో బాబు హార్ట్ మిస్ ఆయే, ఏఐతోనే బీటు మొదలాయే. ఇంకా ఆపరేషన్ అవసరం లే, ఏం అవసరం లే, బైపాస్ సర్జరీలు ఇవేం అవసరం లే, ఏఐతో బైపాస్ సర్జరీ అయిపోద్ది. హ్యూమన్ టచ్ అవసరమే లేదు. ఎందుకంటే డాక్టర్లకు మిడిమిడి జ్ఞానం ఉందంట ఆంధ్రప్రదేశ్లో. సగం నాలెడ్జ్తో డాక్టర్లు లేని రోగాల్ని సృష్టిస్తున్నారంట, డాక్టర్లు భ్రష్టు పట్టిస్తున్నారంట. అసలు డాక్టర్లు డాక్టర్లుగా ఎందుకు పనిచేస్తున్నారు అనే విధంగా అర్థం వచ్చేలాగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు.
నేనేం చెప్పలేదండి, నా సొంత మాటలు కాదు, ఏఐ జనరేటెడ్ కాదు. మాకంత ఏఐ జనరేటెడ్ వాడే టాలెంట్ మాకు లేదు. బాబు గారికి ఉంది ఏఐ జనరేటెడ్. అవి సొంత మాటలే, పబ్లిక్లో మాట్లాడిన మాటలే. నేను చూపించింది బీబీసీ న్యూస్లో. సో అవి మళ్ళీ అవి ఏఐ జనరేటెడ్ కాదు, బాబు గారే అన్నారు ఏఐ జనరేషన్తో మొత్తం మీ రోగాలన్నీ తీసేస్తారంట. ఇక్కడ మూడు విషయాలు చెప్తాను కదండి. ఫస్ట్ విషయం ఏంటంటే, అనంతపురం వెళ్ళినప్పుడు బుల్లెట్ ట్రైన్లు తీసుకొస్తా తమ్ముళ్ళు, 300 కిలోమీటర్ల 600 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోతాయి తమ్ముళ్ళు అన్నాడు. తీసుకొచ్చాడా? తీసుకొచ్చాడా? ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అడుగుతున్నా, తీసుకొచ్చాడా? రెండవది, మనం సిరీస్ కూడా చేసాం, జిఓజీ. ఓజీ అంటే పవన్ కళ్యాణ్, జిఓజీ అంటే చంద్రబాబు నాయుడు. జిఓజీ అంటే ఏదనుకుంటున్నారా? గుత్తిలో ఆరెంజ్ గార్డెన్స్, గుత్తిలో ఆరెంజ్ గార్డెన్స్, గుత్తిలో ఆరెంజ్ గార్డెన్స్ పెడతాము. మీరు ఉద్యానవనాల్లో కూర్చొని ఇంటి దగ్గర బోర్ కొడితే మీరు ఎలక్ట్రిక్ స్కూటర్లో ఎలక్ట్రిక్ ఛార్జ్ పెట్టుకొని మీరు ఆ గుత్తిలో ఆరెంజ్ గార్డెన్స్కి వెళ్ళి అక్కడ మీరు కాసేపు టైప్ చేస్తూ, అంటే కంప్యూటర్ మీద వర్క్ చేసుకోవచ్చు. తర్వాత అక్కడే జ్యూస్లు ఇస్తారు, ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. ఆరెంజ్ గార్డెన్స్ ఏర్పాటు చేస్తాను, వర్క్ ఫ్రమ్ ఆరెంజ్ గార్డెన్స్ చేస్తాను అని ఎలక్షన్స్ ముందు కొట్టారు, కొట్టారు, ఊదర కొట్టారు. గుత్తిలో ఆరెంజ్ గార్డెన్స్ వచ్చాయా? రావు. అంటే ప్రస్తుతానికైతే రాలేదు. ఇవన్నీ వాస్తవాలే కదండి, మనం చెప్పేది ప్రజలకు అన్ని వాస్తవాలే కదా, మనమే సొంత మాటలు కాదు కదా. బుల్లెట్ ట్రైన్ తీసుకొస్తాను చంద్రబాబు నాయుడు అన్నాడు లేదా? మీరు కింద కామెంట్ సెక్షన్లో రాయాల్సిందే, అన్నాడా లేదా? రెండోది, గుత్తిలో ఆరెంజ్ గార్డెన్స్ పెడతాని బాబు గారు అన్నారా లేదా? అవి రాయండి. ఇంకా ఇప్పుడు మూడోది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో రాష్ట్రంలో వైద్యం అంతా చేస్తారంట. ఇక్కడ నేను డెంటిస్ట్ అండి, ఎవరు కూడా డాక్టర్లని అవమానించకూడదు. అక్కడక్కడ తప్పులు జరుగుతుంటాయి, హ్యూమన్ ఎర్రర్స్ అనేటివి ఎక్కడైనా జరుగుతాయండి. ఒక వైద్య వృత్తిలోనే కాదు, మంచి చెడు అన్నది ప్రతి ఫీల్డ్లో ఉంటుంది. సో సగం మందికి పైగా మిడిమిడి జ్ఞానంతో కొట్టాడుతున్నారని చంద్రబాబు గారు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మాట్లాడడం డాక్టర్ అని అవమానించినట్లే అని నేను భావిస్తున్నాను. ఇప్పుడు ఒక చక్కటి ఉదాహరణ చెప్పి ముగిస్తాను. నేను డెంటిస్ట్ కాబట్టి, నాకు సంబంధించిన ఫీల్డ్లో నేను వర్క్ చేస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నానండి. ఇప్పుడు చంద్రబాబు గారు మన ఎప్పుడో ఎలక్షన్స్కి ముందా ఎలక్షన్స్ తర్వాత నేను ఫస్ట్ టైం ఢిల్లీకి వెళ్ళి నవ్వినప్పుడు అందరూ వాళ్ళ తెలుగుదేశం వాళ్ళే వాళ్ళు పబ్లిసిటీ చేసుకున్నారు. చూసారా మా బాబు గారి పలువరుస ఎంత బాగుందో అది ఇది అని చెప్పేసి, స్మైల్ చూడండి ఎంత బ్రైట్గా ఉందో, ఆహా అంత ఆనందంగా తృప్తిగా నవ్వుతున్నారు అది ఇది అని చెప్పేసి ఆయన నవ్వుని ప్రమోట్ చేసుకున్నారు. That's fine, that's fine. So Chandrababu గారు I think క్రౌన్సో వెనియర్సో లేకపోతే implant something, he had dental treatment. ఎందుకంటే ఒక డెంటిస్ట్గా మేము మామూలుగా మాట్లాడేటప్పుడు అండి, first thing what we notice is the teeth, because మా వృత్తిలో మేము చూసి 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 మాకు అలవాటైంది. సో ఇంతకుముందు పలువరుస ఒకలాగా ఉండేది చంద్రబాబు గారికి, ఇప్పుడు he had some treatment done. నేను చంద్రబాబు గారిని ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా, ఏఐతో ట్రీట్మెంట్ చేసుకున్నారా, మీరు డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకున్నారా?
నాకు ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడ ట్రీట్మెంట్ చేసుకున్నారు కూడా నాకు ఎవరో చెప్పారు. Because మాకంటూ ఒక డెంటిస్ట్ ఫ్యామిలీ ఉంటుంది కదండి, చెప్పారు. బట్ it's unnecessary, నాకు అనవసరం, నేను దాని గురించి నేను మాట్లాడను. ఇది కూడా నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే తెలుగుదేశం వల్లే ఆయన నవ్వు చూడండి ఎంత తృప్తిగా ఉందో, మనస్ఫూర్తిగా నవ్వుతున్నారు చూసారా, ఆ నవ్వులో ఎంత అందం ఉందో, ముత్యాలు రాలుతాయన్నట్లు నవ్వుతున్నారని వాళ్ళే ఎలివేషన్స్ ఇచ్చారు. నేను అప్పుడు నోటీస్ చేశా, నాకు అనిపించింది maybe he had some treatment which is not wrong. కానీ నా ప్రశ్న ఏంటంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మీరు ట్రీట్మెంట్ చేయించుకున్నారా? రోబో వచ్చేసి మీకు మీ టీత్ని ఫిక్స్ చేసేయా? డెంటిస్ట్లే కదా. మరి అటువంటి డాక్టర్లను మిడిమిడి జ్ఞానంతో ఉన్నారు, హాఫ్ నాలెడ్జ్తో ఉన్నారనడం భావ్యం కాదు చంద్రబాబు నాయుడు గారు. ఇది రాష్ట్రంలోని ప్రతి ఒక్క వైద్యుడిని అవమానపరిచినట్టే, కించపరిచినట్టే. అలా మాట్లాడకూడదు అనేది నా భావన. మీరు కట్ అండ్ పేస్ట్ చేసినారు అది ఇది అంటే బీబీసీలో ఆ ఉండేదంతా ప్లే చేసిన, ఇన్స్టాగ్రామ్లో బీబీసీలో ఉండేదంతా ప్లే చేసిన, ఇంకా కట్ అండ్ పేస్ట్ మనం ఏం చేస్తాం? ముందేం మాట్లాడాడు వెనకేం మాట్లాడాడు మీరు చెప్పలేదు అంటారు. ఇంకా ఈ సన్నాయి నొక్కులు నొక్కేవాళ్ళు. బీబీసీలో ఉండేదంతా ప్లే చేసిన అండి, ఇంకా నేను ఏం ప్లే చేయాలా? ఇన్స్టాగ్రామ్కి వెళ్తే బీబీసీ న్యూస్ కొడితే మీకు కూడా ఆ వార్త వస్తుంది. ఇంకా లేదు చంద్రబాబు ఏం మాట్లాడాడు, చంద్రబాబు ఇంకా చెప్పేటి అన్నీ ఇంకా వింటే మనం రోజు ఉద్యోగాలు కూడా చేసుకోలేము. మనం మానేసి ఇంకా మనం పారిపోలే ఎక్కడికన్నా. ఎవరికి అంత ఓపిక ఎవరికి, ఆ శక్తి ఎవరికి? అదే అండి. ఇంకా మీకు ఏదైనా మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరికైనా కానీ ఏం ప్రాబ్లం ఉన్నా ఏఐ అని మనం జపం చేస్తాం చూడు. ఇంతకుముందు మునులు వాళ్ళు తపస్సులు చేసేవాళ్ళు. రెండే రెండు, బాబు ఏఐ, ఏఐ బాబు, బాబు ఏఐ, ఏఐ బాబు అంటే ఇంకా రోగాలన్నీ చిక్ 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 నయమైపోతాయని నేను కాదు బాబు గారు అన్నారు.